పంచముఖ ఆంజనేయ స్వామి మహాపూర్వక మహాగణపతి సుబ్రహ్మణ్యేశ్వర అవధూత దత్తాత్రేయ స్వామి మహాపూర్వక ఆదిత్యానాం నవానాం గ్రహాణాం దేవతాః సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు.
తెలియజేస్తున్నా. అయిపోయిందండి, 2 నిమిషాలు రండి. ఆశీర్వచనం కూడా అయిపోయింది, అక్షతలు వేసుకుందరు.
మామయ్య గారు దేవాలయంకి రావాలి. ఇక్కడ మీకు అక్షింతలు వేసి ఆశీర్వాదం చేస్తారు. ఇప్పుడే త్వరగా రావాలి, తక్షణం.
ఈనాడు ఎంతో పవిత్రమైనటువంటి
మా మాట్లాడొద్దమ్మా, వినండి. ఇక్కడ ఎవరమ్మా మాట్లాడొద్దని వినండి.
ఈ పంచముఖ ఆంజనేయ స్వామి వారి యొక్క క్షేత్రమందు నాకు శాస్త్రాలు చెబుతున్నాయంటే భగవంతుడు నిన్న మహనీయులు పెద్దలు చెప్పారు, దేవాలయానికి రావడం, దేవాలయంలోనే భగవంతుని దర్శనం చేయడం అనేటువంటిది మనం అందరం కూడా జీవాదేవ సనాతన ప్రజాభగ్నాన నిర్మాల్యం సోహం భావాన పూజయేత్. మన యొక్క దేహమే దేవాలయం. ఇలాంటి దేహ సంబంధించినటువంటి ఈ దేహము మానవ శరీర ఆకృతి ఏ విధంగా ఈ జీవుడు అనేవాడు, జీవుడు ఆత్మస్వరూపుడిగా ఈ శరీరంలో ఉన్నట్టే ఈ దేవాలయం కూడా ఆ పరమాత్మ లింగరూపకంగా మనం ఆరాధన చేసుకోవడానికి అనేకమైనటువంటి అవతారములలో తాను దర్శనమిస్తూ పంచముఖ ఆంజనేయ స్వామి వారిగా, దత్తాత్రేయుల వారిగా, గణపతిగా, కుమారస్వామిగా, నవగ్రహ దేవతా రూపములుగా, ఇలాంటి రూపములతో భగవంతుని మనమందరం కూడా ఆరాధన చేసుకుంటున్నాం. ఎందుకంటే భగవంతుని యొక్క ప్రాప్తి కలగాలంటే, దర్శన ప్రాప్తి కలగాలంటే విశేషమైనటువంటి దేవతా మూర్తులను మనం ప్రతిష్ఠ చేసుకున్నాం. అలాంటి భక్తి భావం మనందరికీ కలిగినటువంటి ఆ మూర్తుల యొక్క అనుగ్రహం మన అందరికి కూడా ఎల్లవేళలా మన యందు ప్రసరింపజేస్తూ మనల్ని కూడా జ్ఞానం వైపు పయనింపజేస్తాడు భక్తుడు. ఎందుకంటే మనిషి యొక్క పురుషార్థములు, ధర్మార్థ కామములు ఇవి శ్రమతో అయినా సంపాదించవచ్చు. కానీ మోక్షమనేటువంటిది జన్మాంతర కృతం, ఎన్నో పుణ్యకార్యాలు చేస్తే తప్ప మోక్ష ప్రాప్తి కలగదు. ఎందుకంటే స్వర్గాదులు చేరిన కొంతకాలే పరిమితి. మనం ఎప్పుడు కూడా స్వామివారు నేను చెప్పారు, శోక దుఃఖాలు రెండు కూడా మనం తెచ్చుకుంటూ ఉంటాయి. ఒకరికి ఆనందం కలిగించే విషయం మనకు దుఃఖాన్ని కలిగిస్తుంది, మనకు ఆనందం కలిగించే విషయం ఎదుటి వారి దుఃఖాన్ని కలిగిస్తుంది. ఎలాంటి స్పందన లేకుండా అన్నిటి సమదృష్టితో మనం పొందినట్లయితే అదే బ్రహ్మానందం. అలాంటి బ్రహ్మానందము దేవాలయాల్లో మాత్రమే లభిస్తుంది. దేవాలయాలు మనకు కారణ మార్గములుగా అవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవదర్శనం చేయడం వల్ల మనస్సు ఆనందం పొందుతుంది. మనస్సు ఎప్పుడైతే ఆనందం పొందుతుందో మనం తీసుకునే నిర్ణయాలు సరైనటువంటి సత్య మార్గంలో నడుస్తాయి. కాబట్టి దేవాలయానికి ప్రవేశించి ముఖ్యంగా భక్తితో ప్రవేశించండి. సంసార బాధలు ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఉన్నాయి, భగవంతునికి కూడా సంసార బాధలు తప్పలేదు. అలాంటి సంసార దుఃఖాన్ని దాటించేవాడు అదే భగవంతుడు. కాబట్టి అలాంటి భగవంతుణ్ణి మనం భక్తిగా సేవించినట్లయితే ఆ నామమంత్రం పవిత్రమైనది. అప్పుడు దేశ రాజు బాగుంటాడు. దేశ రాజు బాగుంటే మనమందరం కూడా బాగా. ఆంజనేయ ప్రజాభ్య పరిపాలయంతహం న్యాయేన మార్గేణ మహీమహీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. ఒక హైందవ ధర్మం మాత్రమే లోకమంతా క్షేమంగా ఉండాలని అనుకుంటుంది. కళ్యాణం అంతా కూడా బాగుంటుంది. కాబట్టి మీ అందరూ కూడా ఆ పంచముఖ ఆంజనేయ స్వామి అనుగ్రహం మీ అందరికీ కలగాలి. అందరూ కూడా వచ్చినట్టు ప్రతి ఒక్కరు కూడా మనతన మనమేదం లేకుండా మొదట నాది అని మర్చిపోండి. దేవాలయానికి వస్తే వినాడే కాబట్టి భక్తికి పూజారి అడ్డుపడడు, భగవంతుడి దర్శనానికి పూజారి అడ్డుపడడు. కాబట్టి మనం భక్తి ప్రధానం, ఇలాంటి స్థానాల్లో భక్తి ప్రధానంగా పెంపొందింపుకొని మనమందరూ కూడా
భోజనాలు దొరుకుతాయి. అక్కడ వచ్చి భుజించవలసిందిగా కోరుచున్నాం.
బావగారు తీర్థం తీసుకుంటారా?
విగ్రహదాతలు, కలిశం దాతలు స్వామి.
50 మంది భక్తాదులు అందరూ ఇక్కడ ఎక్కడెక్కడున్నా అందరూ భోజనశాల దగ్గరికి పోయి భోజనం చేయవలసిందిగా కోరుచున్నాం.
అక్కడ పైకి అక్క. ఆయన చేసిన తర్వాత వెయ్యి ఏం కాదు, తీసి పైకి వేసేసారు.
శ్రీ శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయానికి మరి అన్నదాన కార్యక్రమానికి, పూజా కార్యక్రమానికి భక్తాదులు చాలా విరివిరిగా విరాళాలు ఇవ్వడం జరిగినది. వారి యొక్క పేర్లు శ్రీపురం నీరజ స్వాతి గారు, నవగ్రహ మండపం నవగ్రహ దాతలు శ్రీ బచ్చు నారాయణ గారు. మరి వారికి వారి కుటుంబ సభ్యులకు శ్రీ శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఎం సత్యనారాయణ గారు 101 రూపాయలు ఇవ్వడం జరిగినది. వారికి వారి కుటుంబ సభ్యులకు.